ఫ్రిడ్జ్ డోర్ని మనము ఏదైనా పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనబడుతుంది. కానీ ఇలా ఫ్రిడ్జ్ లోపల ఉండే రబ్బర్ని మాత్రం అంత బాగా క్లీన్ చేసుకోలేం. దాంట్లో ఉండే ఇలాంటి జిడ్డు కానీ డస్ట్ అనేది అలాగే ఉండిపోతుంది. ఇలాంటి ఫ్రిడ్జ్ రబ్బర్ని క్లీన్ చేసుకోవాలంటే ఎలాంటి లిక్విడ్లు కూడా అవసరం లేదండి. వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, ఇలా ఒక చిన్న బౌల్లోకి వైట్ వెనిగర్ని వేసుకోండి. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఇలా వైట్ వెనిగర్లో బాగా తడిపేసిన తర్వాత ఫ్రిడ్జ్ డోర్ పైన ఇలా జిడ్డు మరకలు ఉన్నాయి కదండి, దాన్ని ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవడానికి మనము ఎలాంటి లిక్విడ్స్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక వైట్ వెనిగర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఘాటైన ఈ వెనిగర్కి ఎలాంటి జిడ్డు మరకలైనా తొలగిపోతాయి. ఫ్రిడ్జ్ రబ్బర్ని ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా ఇలా పాడైపోయిన టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోండి, జిడ్డు అనేది ఇలా పూర్తిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక పొడి క్లాత్ని తీసుకొని ఇలా ఫ్రిడ్జ్లో ఉండే రబ్బర్ని అంతా కూడా క్లీన్ చేసుకోండి. చూసారు కదండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగా ఇలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ని తీసుకొని కొద్దిగా సర్పుని వేసుకోండి. బాగా వేడి చేసిన హాట్ వాటర్ని ఈ ప్లేట్లోకి వేసుకోండి. ఈ రెండు చాలండి. మన ఇంట్లో ఉండే చాపర్ని, నైఫ్ని, సీజర్స్ని, చపాతీలకి ఆయిల్ రాసే బ్రష్ని అన్నిటినీ కూడా ఈ హాట్ వాటర్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేయడం వలన దాంట్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదండి, మనము స్క్రబ్బర్ని కానీ బ్రష్ని వాడకుండానే ఇలా అలాగే ఉంచడం వలన దాంట్లో ఉండే ఈ ఆయిల్ కానీ జిడ్డు అనేది ఈజీగా వచ్చేసింది. ఆ తర్వాత మనము ఇలా సింపుల్గా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో అన్నిటినీ ఇలా రుద్దేసామనుకోండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగా చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. ఆ తర్వాత ఈ వాటర్ అన్నీ తీసేసి మరొకసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకున్నాం కదండి. చూసారు కదండి ఎంత నీట్గా ఉన్నాయో. వైట్ కలర్ షర్ట్స్ ఉంటాయి కదండి, ఇలాంటి కాలర్స్ పైన మురికి అనేది చాలా బాగా కనబడుతుంది. ఇలా మనము వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత కాలర్ పైన మనము ఇలా వైట్ కలర్ ప్లాస్టర్ని వేయండి. ఇది అన్ని మెడికల్ షాప్లో కానీ ఎలక్ట్రికల్ షాప్లో దొరుకుతుందండి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇలా వైట్ కలర్ డ్రెస్ల పైన మనము ఈ ప్లాస్టర్ని వేసామనుకోండి, మురికి అనేది దానికి అంటుకోకుండా ఉండటం వలన ఈజీగా వాష్ చేయడానికి వీలవుతుంది. ఇలా బయటకి కనబడకుండా ఈ కలర్ అనేది అందులోనే మ్యాచింగ్ ఉంటుంది కాబట్టి ఇలా జిడ్డు ఏర్పడకుండా ఉండాలంటే ఇలాంటి వైట్ కలర్ షర్ట్స్ పైన ప్లాస్టర్ని వేసుకోండి. ఇంట్లో ఇలా వాష్ బేసిన్ అనేది చాలా జిడ్డు పట్టినప్పుడు మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వేస్ట్గా ఎక్స్పైర్ అయిపోయిన టమాటో కెచప్స్ ఉంటాయి కదండి, ఆ కెచప్నంతా కూడా ఇలా వాష్ బేసిన్ పైన కానీ అలాగే ట్యాప్స్ పైన రుద్దేసేయండి. ఆ తర్వాత ఒక స్క్రబ్బర్ని తీసుకొని బాగా రుద్దేశారనుకోండి, ఇలా జిడ్డు పట్టిన వాష్ బేసిన్ కూడా చాలా తెల్లగా, ట్యాప్స్ పైన పడ్డ సోప్ మరకలు, వాటర్ మరకలు కూడా పూర్తిగా తొలగిపోతాయి.
చూసారు కదండి, ఎక్కడ కూడా ఒక్క మరక కూడా కనిపించకుండా ట్యాప్స్ కానీ వాష్ బేసిన్ని కానీ ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. బియ్యం సంచులను మనము ఇలా ఓపెన్ ఉంచేసామనుకోండి, దాంట్లో పురుగులు కానీ లేదా ఏదైనా డస్ట్ అనేది పడుతూ ఉంటుంది. ఇలా బ్యాంగిల్స్ని తీసుకొని బియ్యం సంచికి వేసామనుకోండి, దాంట్లో డస్ట్ కానీ పురుగు కానీ అస్సలకే పట్టదండి. ఎన్ని రోజులు అలాగే ఉంచినా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, వేస్ట్ అని పడేస్తాం, కానీ దాంట్లో ఉండే ఇలా కవర్ని తీసేసి ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా స్టిక్కర్ ప్యాకెట్ని రెండుగా మలుచుకోవడం కానీ లేదా కొద్దిగా చిన్నగా పై భాగాన ఇలా పెద్ద సైజులో మలుచుకోవడం కానీ చేయాలి. మనం పెట్టే వాటిని దాన్ని బట్టి ఈ స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా రెండుగా మలుచుకోండి. ఆ తర్వాత ఇలా సైడ్లో ఓపెన్ ఉంటుంది కాబట్టి మనము పిన్ పంచుతో ఒక రెండు పిన్స్ వేసామనుకోండి, దాంట్లో నుంచి బయటికి రాకుండా ఉంటాయి. చూసారు కదండి, ఇలా ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్లో మనము ఏవైనా పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. దీంట్లో మనము డెబిట్ కార్డులు కానీ క్రెడిట్ కార్డులు, ఫొటోసు, చిన్న చిన్న కార్డ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇలా పెట్టేసుకొని మనము హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానీ డ్యూటీకి చేసేవాళ్ళు కాయిన్స్ కానీ డబ్బులు ఉంటాయి కదండి, వాటిని ఈజీగా తీయడానికి పెట్టడానికి కూడా ఇది చాలా వీలుగా ఉంటుంది. అలాగే వెనుక సైడ్ కూడా ఓపెన్ ఉంటుంది కాబట్టి ఏదైనా పెట్టేసుకోవచ్చు. పైన ఓపెన్ ఉంది కాబట్టి ఇలా కింద పడతాయని అనుకుంటాం కానీ అస్సలకే పడేయండి, మనము ఏది పెట్టినా కూడా అందులోనే ఉంటాయి. ఇలా ఎక్స్పైర్ అయిపోయిన రెండు ట్యాబ్లెట్లను తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ట్యాబ్లెట్స్లను ఇలా పొడిగా చేసుకున్న తర్వాత ఏదైనా ఒక చిన్న బౌల్లోకి వేసేసుకోండి. ట్యాబ్లెట్లని పొడి చేసే దానికంటే ముందే మనము ఇలా స్టవ్ పైన కొన్ని వాటర్ని వేసుకొని వేడి చేసుకోవాలి. కిచెన్ సింక్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ వాటర్ బ్లాకేజు, చిన్న చిన్న బ్యాక్టీరియా పురుగులు, జల్ల పురుగులు లాంటివి వస్తున్నప్పుడు ఈ పొడిని వేసిన తర్వాత హాట్ వాటర్ని కూడా కొద్ది కొద్దిగా వేసేయాలి. ఇలా వేయడం వలన వాటర్ బ్లాకేజ్ అనేది కాకుండా ఉంటుంది. కిచెన్ సింక్ కూడా చాలా నీట్గా ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలాంటి నెట్ జాలి ఉంటుంది కదండి, మనము గాలి అనేది ఫ్రెష్గా రావాలన్నా వెంటిలేషన్ ఎక్కువగా రావాలంటే సన్న డస్ట్ అనేది ఈ జాలీలో అలాగే ఉండిపోతుందండి. ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో మనము ఈ జాలిని ఇలా బాగా రాయాలి. ఇలా రాయటం వలన ఈ చిన్న చిన్న రంధ్రాలలో ఉండే డస్ట్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి వెంటిలేషన్ కానీ గాలి అనేది ఈ జాలి హోల్స్ల నుండి ఇంట్లోకి ఈజీగా వస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు జాలి డోర్ అనేది నీట్గా కొత్త దానిలా కనబడుతుంది. ఉన్న ఒక వాటర్ బాటిల్ని తీసుకొని నైఫ్ని వేడి చేసి ఇలా క్యాప్ కింది బాగానే కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్నది కూడా కట్ చేసుకొని ఇలా కొద్దిగా వేడి చూపించారనుకోండి, షార్ప్ అనేది తగ్గిపోతుంది.
తర్వాత దానికి సైడ్లో మరొక క్యాప్ని కూడా ఇలా ఫిక్స్ చేయండి. దీంట్లో మనము ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఈజీగా వేసుకోవడానికి పౌడర్ని కానీ కుంకుమని కానీ ఏదైనా ఫేస్ క్రీమ్ని కానీ ఈజీగా వేసుకోవచ్చు. డైరెక్ట్గా పౌడర్ బాక్స్ను ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునే బదులు మనము ఇలా చిన్న చిన్న బాక్స్లో మనము పౌడర్ని కానీ ఫేస్ క్రీమ్ని కుంకుమను ఏదైనా వేసుకొని హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాం అనుకోండి, స్పేస్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకొని వాడుకోవచ్చు. డ్రెస్సులు వేసుకునేటప్పుడు ఇలా ప్యాంట్ యొక్క నాడలు అనేవి లోపలికి వెళ్ళినప్పుడు మనము తీయాలంటే చాలా ఇబ్బంది పడతాం కదండి. అంతేకాకుండా శారీస్ కట్టుకున్నప్పుడు పెట్టుకోట్ నాడలు కూడా ఇలా లోపలికి వెళ్ళినప్పుడు చిన్న సీజర్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా డ్రెస్ని ఒకదానికొకటి దగ్గరగా అనుకుంటూ ఎక్కడైతే నాడ ఉందో ఆ లోపటి వరకు ఇలా సీజర్ని కొద్దిగా ఓపెన్ చేసి నాడను గట్టిగా పట్టేసుకొని ఇలా బయటకి లాగేసామనుకోండి, ఎంత లోపటికి ఉన్న నాడ అయినా సరేనండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. వాష్రూమ్ అనేది ఇలా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మనము ఏ లిక్విడ్తో క్లీన్ చేసినా అంత ఈజీగా తొలగిపోవు. టైం కూడా చాలా ఎక్కువగా తీసుకుంటుందండి. ఇలాంటి గారపట్టిన మరకలను చిటికెలు క్లీన్ చేసుకోవాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ముందుగా ఇలా ఒక ప్లాస్టిక్ బౌల్లోకి నేను కొన్ని వాటర్ని తీసుకొని, వంట సోడా ఉంటుంది కదండి, ఇది వాటర్లో తడవటం వలన అలా ముద్దగా తయారైంది. ఆ పౌడర్ని కొద్దిగా వేసినాక వాటర్లో కలిపేసి కొద్దిగా మాత్రమే మనము కోల్గేట్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా వాటర్లో బాగా మిక్స్ అయిన తర్వాత మనము ఈ వాటర్ని ఈ వాష్రూమ్లో వేయాలి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మనము బ్రష్తో క్లీన్ చేసుకోండి. గారపట్టిన మరకలు ఇంకా ఎక్కువగా అనిపిస్తే వాష్రూమ్ని ఒక టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసిన తర్వాత బ్రష్తో కాకుండా నేను ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్తో పైన మాత్రం క్లీన్ చేసుకుంటున్నానండి. గారపట్టిన మరకలు త్వరగా పోవాలంటే ఈ స్టీల్ స్క్రబ్బర్తో ఇలా పైన రాసిన తర్వాత లోపట మాత్రం మనము మామూలు బ్రష్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వాటర్తో క్లీన్ చేసుకొని చూడండి, ఎంత గారపట్టిన పసుపు మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. చూసారు కదండి, ఇంతకుముందు మీకు క్లియర్గా చూపించాను గారపట్టిన మరకలు ఎలా ఉన్నాయో. కానీ ఇప్పుడు మాత్రం ఒక్క మరక కూడా కనిపించకుండా వాష్రూమ్ అనేది ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కొత్త దానిలా కనిపిస్తుంది. ఇంతకు ముందు ఇక్కడ సైడ్లో మీకు గారపట్టిన మరకలు, పైన గారపట్టిన మరకలు కనిపించాయి కదండి. ఇప్పుడు లోపల కానీ బయట కానీ ఎలాంటి మరకలు కూడా కనిపించవు. వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టు తీయాలంటే మన గోర్లు అనేవి నొప్పి పెడతాయండి. ఇలా కేజీలు తీసినా కానీ లేదా చట్నీలోకి కొన్ని తీసినా కూడా ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఈ వెల్లుల్లి రెబ్బలను ఇలా విడివిడిగా చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన మాదిరిగా ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని రెండు వేల మధ్యలో పెట్టుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, దానిపై ఉండే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఇంకొకసారి కూడా చూపిస్తాను చూడండి. ఇలా రెండు వేల మధ్యలో వెల్లుల్లిపాయను గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ఈజీగా పొట్టు అనేది బయటకి వచ్చేస్తుంది. మనము పల్లికాయను ఏ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తామో ఆ విధంగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ఎన్ని కేజీలు తీసినా కూడా మన గోరు అనేది నొప్పి పెట్టకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, షూ లోపట ఇలాంటి లేయర్ వస్తుంది కదండి, అది పూర్తిగా నల్లగా మారటం కానీ త్వరగా అరిగిపోవటం లాంటిది జరుగుతుంది. మనము కాలు పెట్టినా కూడా అంత మెత్తగా అనిపించదు. ఇలా మనము ఒక పాడైపోయిన సాక్సును ఈ లేయర్కి వేసి షూ లోపల పెట్టేశామనుకోండి, ఎంతసేపు షూస్ని కాలికి ఉంచినా కూడా గట్టిగా అనిపించకుండా పాదం అనేది ఎప్పుడు మెత్తగా ఉంటుంది. దీనివల్ల మనకి మడమ నొప్పులు కూడా రాకుండా ఎంతసేపైనా వేసుకోవచ్చు. ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు మనకి ఎన్నో వస్తాయండి, వేస్ట్ అని పడేసాం కానీ వీటిని కూడా మనము డస్ట్బిన్కి కానీ లేదా ఇంట్లో ఉండే వేస్టేజ్ని అంతా వేయడానికి యూజ్ చేసుకోవచ్చు.
ఇలా ఎన్ని ప్లాస్టిక్ కవర్లు ఉన్నా సరేనండి, అన్నిటినీ కూడా ఒక దగ్గర ఇలా జాయిన్ చేసుకున్నాక మన ఇంట్లో వేస్ట్గా ఉన్న ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదండి, ఏదైనా మేకుకు వేసుకునే వాటిని ఇలా తీసుకున్నాక నైఫ్తో మధ్యలోకి చిన్న హోల్ అనేది చేసుకోండి. అన్ని ప్లాస్టిక్ కవర్లను ఇలా బాక్స్ లోపలికి పెట్టేసిన తర్వాత ఇది మేకుకు వేసుకొని ఎప్పుడు మనకి ప్లాస్టిక్ కవర్ యూజ్ అవుతుందో అప్పుడు ఒక్కొక్క ప్లాస్టిక్ కవర్ని ఈ బాక్స్లో నుంచి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అన్ని ప్లాస్టిక్ కవర్లను ఈ బాక్స్లో పెట్టేసామనుకోండి, మనకి అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు.
ఫ్యాన్స్ కూడా బాగా డస్ట్ అనేది ఉన్నప్పుడు మనము ఈ హ్యాండిల్తో ఇలా స్పాంజ్ క్లాత్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, డస్ట్ అనేది బయటకి రాకుండా ఆ స్పాంజ్ క్లాత్కే పూర్తిగా అతుక్కుపోయి ఉంటుంది. మనము వేరే దాంతో క్లీన్ చేసామనుకోండి, డస్ట్ అనేది బయటకి వచ్చి డస్ట్ ఎలర్జీ లాంటివి వస్తాయి. కానీ ఇలా స్పాంజ్ క్లాత్తో క్లీన్ చేసి చూడండి, డస్ట్ అనేది అస్సలకే బయటకి రాదు.